జమ్మూ కాశ్మీర్ లో ఉద్రిక్తత కొనసాగుతోంది ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ కవ్వింపులు కొనసాగుతున్నాయి మూడు రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి పాక్ కాల్పులు జరుపుతోంది పాక్ ఇండియన్ ఆర్మీ దీటుగా బదిలీస్తోంది పాక్ కాల్పుల్ సమర్థవంతంగా తిప్పికొడుతున్నారు ఇప్పటికే యుద్ధానికి తాము సిద్ధంగా అప్రమత్తంగా ఉన్నామంటూ ఆర్మీ తెలిపింది ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా మిషన్ కు రెడీ అని చెప్పింది తాము దేనికి భయపడబోమని ఏది మమ్మల్ని ఆపలేదన్నారు మా ప్రతినిధి గోపి అందిస్తారు గోపి పల్గాం ఉగ్రదాడి తర్వాత జమ్మూ కాశ్మీర్ అంతటా కూడా మిలిటరీ బలగాలంతా కూడా పహారా కాస్తున్న పరిస్థితి ఉంది పూర్తిగా ఉగ్రవాదులనే లక్ష్యంగా చేసుకుని కుంబింగ్ ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు ఉగ్రవాదులతో సంబంధాలున్న వ్యక్తుల ఇండ్లను కూల్చివేస్తున్న పరిస్థితి కనపడుతుంది ఒకవైపు ఎల్వోసీలో పాకిస్తాన్ కవ్వింపు చర్యలను ధీటుగా ఎదుర్కొంటూనే మరొక వైపు జమ్మూ కాశ్మీర్లో ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పే దిశగా ప్రస్తుతం ఆర్మీ అడుగులు వేస్తుంది ఒకవైపు పాకిస్తాన్ ఎల్వోసీ వెంట నిన్న రాంపూర్ దగ్గర కూడా కొంత రాత్రి అర్ధరాత్రి తర్వాత కాల్పులకు పాల్పడడం జరిగింది కాల్పుల ఉల్లంఘన మరోసారి చేయడం జరిగింది దీంతో భారత దానికి దీటుగానే సమాధానం ఇవ్వడం జరిగింది అయితే ఎల్ఓసి వెంట ఒకవైపు పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేపడుతూనే ప్రపంచ వ్యాప్తంగా కూడా భారత్ను దోషిగా చూపెట్టే ప్రయత్నం చేయాలనేది కొంత వ్యూహంగా అయితే కనపడుతుంది అయితే దీంట్లో పాకిస్తాన్ సక్సెస్ అవ్వలేకపోవడము అయితే పాకిస్తాన్ చేస్తున్న తప్పిదాలన్నింటినీ కూడా భారత్ ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రపంచ దేశాల ముందు ఉంచడము పెహల్గామ్ ఉగ్రదాడికి సంబంధించి పూర్తి ఆధారాలను కూడా ఇప్పటికే వివిధ దేశాల ఎంబసీలకు కూడా చూపించడం జరిగింది పాకిస్తాన్ ఏ విధంగా భారత్ లోకి చొరబడుతుంది ఉగ్రవాదాన్ని ఏ విధంగా ప్రేరేపిస్తుంది అనే దానిని కూడా ప్రపంచ దేశాలకు చూపిస్తున్న నేపథ్యంలో కాశ్మీర్లో ఉధృత వాతావరణం ఇంకా కొనసాగుతూనే ఉంది ప్రతినిత్యం కూడా ఎక్కడికక్కడ పోస్టులను నిర్వహిస్తూ సాధారణ జనాల నుంచి కూడా పూర్తి వివరాలు సేకరిస్తున్న పరిస్థితి కనపడుతుంది ఎవరైనా కొత్త వాళ్ళుంటే వాళ్ళని అదుపులోకి తీసుకుని వారి వివరాలన్నింటినీ కూడా సేకరిస్తున్నారు టూరిస్టులకు సంబంధించిన భద్రతను ఒకవైపు నిర్వహిస్తున్నారు కశ్మీర్ అంతటా కూడా ఏదైతే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత కూడా జమ్మూ కాశ్మీర్ లో పూర్తిగా ఆర్మీ ఆధీనంలో ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది అక్కడ జమ్మూలో ఉన్న సాధారణ జనాలు అక్కడే ఉన్న స్థానికులు కూడా ఆర్మీకి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి ఉంది ఈ ఉగ్రవాదం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నాము గత సంవత్సరము ఇరవై కోట్ల వరకు కూడా తమకు బిజినెస్ జరిగిందని టెర్రరిస్ట్ అటాక్ తర్వాత పర్యాటకులంతా కూడా తిరిగి తమ గమ్యస్థానాలకు వెళ్లిపోవడం తోటి ఈ పరిస్థితులంతా కూడా పూర్తిగా మారిపోయిన పరిస్థితి ఉందని చెప్తున్నారు ఏదేమైనా జమ్మూ కాశ్మీర్ అంతటా కూడా ఆర్మీ సెర్చ్ ఆపరేషన్స్ అయితే ఇంకా కొనసాగుతున్నాయి ఎప్పటికప్పుడు ఇంకా ఈ యొక్క సర్చే ఆపరేషన్స్ ఇంకా ఉధృతం చేస్తామని మాత్రం ఇండియన్ ఆర్మీ చెప్తున్న పరిస్థితి ఉంది